దక్షిణాదికి అన్యాయమే. delimitation పై రాష్ట్రాలు ఐక్య పోరాటం చేయాలి. ప్రాతినిధ్యమే కాదు, కేంద్ర నిధులు తగ్గిపోతాయి. ఇది రాజకీయ సమతుల్యతను దెబ్బతీసే నిర్ణయం. కేంద్ర విధానాన్ని తొలి నుంచి వ్యతిరేకిస్తున్నాం. ఇకనైనా స్పందించకుంటే చరిత్ర క్షమించదు. ktr. మరో జాతీయ ఉద్యమం తప్పదు. సీఎం స్టాలిన్. నేడు చెన్నైలో అఖిలపక్షం సమావేశం, హాజరవుతున్న బీఆర్ఎస్ బృందం. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన ప్రతిపాదన దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం చేస్తున్నదని BRS working president K Taraka Rama Rao పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న delimitation విధానం వల్ల దక్షిణాది రాష్ట్రాలకు రాజకీయ ప్రాతినిధ్యం తగ్గి దక్షిణ ఉత్తరాది రాష్ట్రాల మధ్య అంతరం పెరుగుతుందని హెచ్చరించారు. దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న దక్షిణాది రాష్ట్రాలను ప్రాతినిధ్యం పరంగా వెనుకకు నెట్టి విభజన రాజకీయాలను ప్రోత్సహించేందుకు కేంద్రం ఈ నిర్ణయాన్ని తీసుకున్నదని ఆరోపించారు. 100% దక్షిణ భారతదేశం మీద ఉత్తర భారతదేశం పెత్తనం ఇప్పటిది కాదు. అది స్వతంత్రం రాకమునుపు ఉన్నది, స్వతంత్రం వచ్చినాక కూడా ఉన్నది. ఎందుకంటే రాచరికంలో ఢిల్లీ రాజులు తెలంగాణ స్వాధీనం చేసుకోవాలని చూసిండ్లు, అదే ఢిల్లీ రాజులు ఆంధ్రప్రదేశ్ను స్వాధీనం చేసుకోవాలని చూసిండ్లు, అదే ఢిల్లీ రాజులు తమిళనాడును, కర్ణాటకను వీటన్నిటిని చెరబట్టాలని చూసిండ్లు. కానీ మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ లాంటి వాళ్ళు ఢిల్లీ రాజులను తరిమి కొట్టిండ్రు. అంతు చిక్కని వ్యూహాలతోటి వాళ్ళను వెనుకకు ఉరికించిండ్రు. అట్లనే ప్రజాస్వామ్యం వచ్చినాక కూడా ఉత్తరాది అహంకారం, ఉత్తరాది దౌర్జన్యం మన మీద తగ్గలేదు. పేరుకు ప్రజాస్వామ్యం, మనం అందరం భారతీయులమే అని చెప్తున్నప్పటికీ కూడా ఎప్పుడు వాళ్ళే ప్రధానమంత్రులు, ఎప్పుడు వాళ్ళ చేతుల్లోనే రైల్వే వ్యవస్థ, ఎప్పుడు హోంశాఖ వాళ్ళ చేతుల్లోనే, ఎప్పుడు ఈ హోంశాఖతో పాటు ఆర్థిక వ్యవస్థ వాళ్ళ చేతిలోనే. కాబట్టి ఉత్తరాది అహంకారాన్ని తప్పకుండా దించాలి. పవన్ కళ్యాణ్ కదా ఉత్తరాది అహంకారాన్ని అణిచివేస్తానని ఆఖరికి మోడీ దగ్గర సాగిలపడ్డాడు. కానీ మనం మాత్రం విశ్రమించొద్దు, అలసత్వం ప్రదర్శించొద్దు. ఇది చాలా ప్రమాదం ఉంటుంది. రానున్న రోజులలో జనాభా ప్రతిపాదికన లోక్సభలను ఆ స్థానాలను కేటాయిస్తే దక్షిణాదికి తీవ్ర అన్యాయం జరుగుతుంది. మన దగ్గర ఇప్పటికే వరంగల్లో 2 ఎంపీ సీట్లు ఉండే, ఒక 2గా 3 ఉన్నట్టుండే అంతకుముందు, అది కాస్త ఇప్పుడు ఒక్కటే అయింది వరంగల్ మొత్తం. ఇక్కడ ఒక 4-5 అసెంబ్లీ స్థానాలకు కలిపి ఒక పార్లమెంట్ స్థానం ఉంటుంది. కానీ ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు 25 కోట్ల మంది ఉత్తరప్రదేశ్లో ఉన్నారు. ఆ జనాభాకు లెక్కగట్టి మన రాష్ట్రంలో జనాభాకు లెక్కగట్టి సీట్లు పంచుతామంటే అక్కడేమో 25 కోట్ల జనాభా ఉండే, ఇక్కడేమో 3.5 కోట్ల జనాభా ఉండే. ఎట్లా పొంతన ఉంటుంది? అది ఉండదు. మీరేమన్నా ఇచ్చుకుంటే మీకు తగ్గట్టు ఇచ్చుకోవాలి. కానీ మా సీట్లు తగ్గిస్తామంటే ఎట్లా? మా పార్లమెంటు స్థానాలు తగ్గిపోతే మా కోసం గొంతెత్తి మాట్లాడేటోళ్ళు ఎవరు ఉంటారు?
కాబట్టి దాంతోపాటు ఇంకా నిధుల విషయంలో కూడా చాలా అన్యాయం జరుగుతుంది మనకు. ఇప్పటికే మన దగ్గర నుంచి వెళ్ళిపోయే నిధులు అటు ఉత్తరప్రదేశ్కు, హర్యానాకు, బీహార్కు వీటికి వాడుకుంటాను. మనం 100 రూపాయలు పన్ను రూపంలో కేంద్రానికి ఇస్తే తిరిగి మనకు 40 రూపాయలే ఇచ్చిండ్రు. మొన్న 100 రూపాయలు ఇస్తే ఎవడన్నా పెద్ద మనిషి తిరిగి 120 రూపాయలు, 130 రూపాయలు ఇవ్వాలి. అప్పుడు నువ్వు మమ్మల్ని పాలించడానికి మేము మీరు అంత కలిసి ఒక దేశం అనేదానికి అర్థం ఉంటుంది. మా దగ్గర నువ్వేమో 100 రూపాయలు గుంజుకుంటా అంటివి, మళ్ళీ మాకు ఇచ్చేటప్పుడు 40 రూపాయలు ఇస్తా అంటివి, మా డబ్బులు తీసుకుపోయి ఇంకో కడ పెడతా అంటివి. దీనికే కదా మనకు ఆంధ్రప్రదేశ్ అడిగినాం, దీనికే కదా మా నిధులు, మా నీళ్లు, మా నియామకాలని. ఆంధ్రప్రదేశ్ నుండి మన తెలంగాణ మనం కావాలని ఎందుకు లొల్లిపెట్టాం? మా నిధులు, మా నీళ్లు, మా నియామకాలు ఉమ్మడిగా ఉండడం వల్ల మా కోటాలోకి వీళ్ళు వచ్చిండ్లు, మా నిధులను వీళ్ళు వాడుకున్నారు, మా నియామకాలను వీళ్ళు వాడుకున్నారు అని గొడవ జరిగిందోటి. మరి కాబట్టి delimitation పేరుతోటి మొత్తం దక్షిణాదికి అన్యాయం చేయాలని చూస్తాను. ఇది చిలికి చిలికి గాలివాన అయితే కనుక ద్రవిడనాడు ఉద్యమం పురుడు పోసుకుంటుంది. ద్రవిడనాడు ఉద్యమం పురుడు పోసుకుంటే కనుక దేశమే రెండు ముక్కలయ్యే పరిస్థితి దాకా వస్తుంది. ఆల్రెడీ స్వతంత్రం ఇస్తామని బ్రిటిష్ వారు చెప్పినప్పుడు 3 ప్రతిపాదనలు వచ్చినాయి బ్రిటిష్ వారి దగ్గరికి. ఒకటి ద్రవిడనాడు, 2 హిందుస్థాన్, 3 పాకిస్తాన్. పాకిస్తాన్ వాళ్ళు అటు, హిందుస్థాన్ వాళ్ళు ఉత్తరాది, ద్రవిడనాడు వాళ్ళు ద్రవిడిస్తాన్ అని ఒకటి. 3 దేశాల ప్రతిపాదనలు పోయినాయి ఆ రోజు బ్రిటిష్ వారి దగ్గరికి. హుటాహుటిన అంబేద్కర్ గారు వచ్చి పెరియార్ రామస్వామి గారిని, పెరియార్ గారు దళితులు దేశం అంత ఒకే రీతిని ఉన్నారు, వీళ్ళ మధ్య కనెక్టివిటీ పోతే వీళ్ళ కోసం పోరాడేటోళ్ళు ఉండరు, వీళ్ళు చదువు లేనోళ్ళు, సంపద లేనోళ్ళు, విజ్ఞానం లేనోళ్ళు, న్యాయం దొరకనోళ్ళు, కాబట్టి మనము కలిసి ఉందాము, అనవసరంగా మీరు ద్రవిడిస్తానని మరొక పోరాటం చేస్తే ఇది పెద్ద తిప్పలవుతుందని అంబేద్కర్ గారు పెరియార్ గారికి సర్ది చెప్పడం వల్ల ఆ రోజు మనం భారతదేశంలో కలిసి ఉన్నాం. చాలామంది ఏమనుకున్నారు, మనది భారతదేశం, మనది భారతదేశం, తెలిసి తెలవక వెర్రి వెర్రిగా నినాదాలు చేయకుర్రి. యూనియన్ ఇండియా ఇది, ఎవరికి వారం మనము సరే కలిసి ఉందామని ఒప్పంద పత్రాలు చేసుకొని రాసుకొని ఉన్నాం. మన హక్కులకు ఏ మాత్రం భంగం కలిగినా మనం ఏదో రోజు అడగవచ్చు. పంజాబ్ వాళ్ళు కదా మాకు దేశం ఇవ్వని రాని లొల్లి పెడతాను, అక్కడ కాశ్మీర్ వాళ్ళు మాకు దేశం ఇవ్వని రాని లొల్లి పెడతాను. మీరు కొట్టినా తిట్టినా, మా సంస్కృతిని ధ్వంసం చేసినా, మా పండుగలను ధ్వంసం చేసినా, నీ ఓలిని తీసుకొచ్చి మా మీద రుద్దినా, మా బతుకమ్మ నువ్వు ఆడకుండా చిన్నతనం చేసినా, మా బోనాలు ఆడకుండా నువ్వు చిన్నతనం చేసినా, మీతోటి సెకండ్ అని బాయ్ బాయ్ అని సంకల మీద సంకలు, భుజాల మీద భుజాలు వేసుకొని ఉండాలా?
మా సంస్కృతినేమో ధ్వంసం చేస్తావు, నీ సంస్కృతినేమో ప్రవేశపెడతావా ఇక్కడ? కాబట్టి మనకు ప్రతి ప్రాంతానికి చాలామంది ఏమనుకుంటారంటే భారతీయులు అనగానే అందరూ ఎమోషనల్ అయ్యి అంతా ఒకటే అనుకుంటారు. కాదు, వాతావరణ పరంగా, తిండి పరంగా, సంస్కృతుల పరంగా, పండుగల పరంగా, భౌగోళిక పరిస్థితుల పరంగా కాశ్మీర్లో ఉన్న వాతావరణానికి తెలంగాణలో ఉన్న వాతావరణానికి తేడా ఉంటుంది. కాశ్మీర్ వాడు తినే తిండి వేరే, మనం తినే తిండి వేరే, వాడు కట్టే బట్ట వేరే, మనం కట్టే బట్ట వేరే, వాని భాష వేరే, మన భాష వేరే. ఎక్కడైనా ఒక దేశం ఉంటే ఒక దేశం మొత్తం ఒకటే భాష ఉంటుంది. చైనాకు పోతే చైనా మొత్తం ఒకటే భాష ఉంటుంది. అందుకే వాళ్ళని చైనీలు అన్నారు. చైనా భాష. భారతదేశంలో ఒక భాష ఉన్నది, వేల భాషలు ఉన్నాయి, లిపి లేని భాషలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఎరకలోళ్ళకు ఒక భాష, లంబడోళ్ళకు ఒక భాష, గోండోళ్ళకు ఒక భాష. ఏంది ఇదంతా? లిపి లేని భాషలు. కాబట్టి భారతదేశం అంతా ఒక్కటే అనకుర్రి, భారతదేశం అంతా ఒక్కటే అనకుర్రి. కాకపోతే సమైక్యత కోసం మనమంతా ఒక్కటి అని ఒక భావజాలాన్ని కలిగి ఉండాలి, దేశం విడిపోకుండా ఉండాలంటే. కానీ నువ్వు మా మీద కొరడ జులిపిస్తూనే మమ్మల్ని అన్యాయం చేస్తూనే మీరు మాతో కలిసి ఉండాలంటే ఆంధ్రప్రదేశ్ తోటి కదా తెలంగాణ విడిపోయినట్టు ఏదో రోజు అలాంటి ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఇక్కడున్న బీజేపీ నేతలన్నా అలాంటి చర్యలు తీసుకోకండి అని మాట్లాడవలసిన బాధ్యత బండి సంజయ్ గారి మీద, కిషన్ రెడ్డి గారి మీద, ఇంకొకరి మీద ఉంటుంది. మనకు అన్యాయం జరుగుతుందన్నప్పుడు మిమ్మల్ని గెలిపించినాం కదా 8 మందిని ఎంపీలను, బీజేపీ వాళ్ళను, ఎందుకు మాట్లాడతలేరు అంటే మీరు ఢిల్లీకి తొత్తులు, మోడీకి తొత్తులు, కానీ మన రాష్ట్ర ప్రయోజనాలు మీకు పట్టవు. కాబట్టి దీన్ని చాలా పెద్ద ఎత్తున ఈ ఉద్యమం సాగుతుంది. ఒక్కసారి తమిళనాడు ఉద్యమం ఎత్తుకున్నదంటే దానికి తిరుగు ఉండదు. నేను మొదటి నుండి చెప్తలేను, ఎప్పుడు కానీ దక్షిణాదికి అన్యాయం జరిగితే నాయకత్వం వహించబోయేది తమిళనాడే. ఎందుకంటే శ్రీలంకలో ఉండి టైగర్ అని ఉండే ఆయన, శ్రీలంకలో టైగర్ అనేట ఆయన తమిళనాడు కోసం, తమిళవాసుల కోసం శ్రీలంక నుండి పోరాటం చేసిండు. అంత గటికులు వాళ్ళు. కాబట్టి దక్షిణాదికి అన్యాయం జరిగితే అది మరో ఉద్యమమే అవుతుంది. అనవసరంగా అలాంటి మరో జాతీయ ఉద్యమం, ఇది మామూలు ఉద్యమం, ప్రాంతీయ ఉద్యమం కాదు, జాతీయ ఉద్యమం అవుతుంది. చాలా పెద్దవాడు వాడిండు అక్కడ పేపరు, అది స్టాలిన్ అన్నడా లేదా తెలియదు, కానీ జాతీయ ఉద్యమం అంటే దేశం కోసమే ఉద్యమం చేస్తామంటారు వాళ్ళు. కాబట్టి జాతీయ ఉద్యమం అంటే అర్థం చేసుకోర్రి, మామూలుగా కాదు, ఇది చాలా పెద్ద ఉద్యమంగా రూపుదిద్దుకుంటుంది. మోడీ ఏదో చిన్న చిన్నగా మన మీద ఆధిపత్యం చెలాయించాలని, హిందుత్వం అనే పాచికలతోటి, హిందుత్వం అనే సెంటిమెంట్ తోటి మనం విధ్వంసం చేయాలని, మనం ధ్వంసం చేయాలని, మనకు నాయకత్వం లేకుండా చేయాలని చూస్తాడు. కానీ అవి చెల్లవు ఇక్కడ. అక్కడ చెల్లవు కాక చెల్లవు. మోడీ గారు, ఇక్కడ ఉన్న 8 మంది బీజేపీ ఎంపీలు, మీరు delimitation అడ్డుకోకపోతే వచ్చేసరికి మీరు అందరు ఇళ్ళలోనే భజన చేసుకోవాల్సి వస్తుంది. మోడీ భజన, మోడీ విగ్రహం పెట్టుకొని మోడీని దేవుడు అనుకుంటూ భజన చేసుకోవాల్సి వస్తుంది. జాగ్రత్త.